మన జీవితంలో ఎప్పుడైనా అనిపించిందా, మనల్ని గమ్యానికి చేర్చేందుకు ఒక పదముందని? అది కేవలం అక్షరాల కూర్పు కాదు, అదొక శక్తి. గందరగోళం నుంచి స్పష్టత వైపు నడిపించే ఒక దిక్సూచిలాంటిది. ఈరోజు ఆ పురాతన జ్ఞానం గురించే మనం కాస్త లోతుగా ఆలోచిద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, మనం ఎదుర్కొనే అతి పెద్ద సవాళ్లను దాటడానికి దారి, అది అసలు దారే కాదనుకోండి, అదొక శబ్దమైతే. కష్టాల తుఫాన్లో చిక్కుకున్నప్పుడు మనకు దారి చూపేది వెలుగు కాదు, ఒక ధ్వని అయితే ఎలా ఉంటుంది? అంతేకాదు, ఎంత పెద్ద కష్టాల సముద్రాన్నైనా సరే దాటించగల శక్తి ఒకే ఒక్క పదానికి ఉంటే, ఆ పదమొక నావలా మారి మనల్ని సురక్షితంగా అవతలి తీరానికి తీసుకెళ్తే, అసలు అలాంటి పదం నిజంగా ఉందా? దాని వెనుకున్న రహస్యమేంటి? పదండి, ఈ విశ్లేషణలో ఆ శబ్దం, ఆ పదం, ఆ శక్తి వెనుకున్న లోతుల్ని తెలుసుకుందాం. సరే, ఈ అన్వేషణ మనందరిది. ఈ జీవితమనే కోలాహలంలో దారిచూపే శబ్దం కోసం ఎక్కడో ఒకచోట ఎదురుచూస్తూనే ఉంటాం. ఈ అన్వేషణకు ఒక పురాతన భావనతో ఎంత లోతైన సంబంధముందో ఇప్పుడు చూద్దాం. అదే దాటించే పదం. మనందరికీ తెలుసు, జీవితంలో కొన్నిసార్లు దారి తెలియనట్టనిపిస్తుంది. ఒక అనిశ్చితి. అది ఉద్యోగంలో తీసుకోవాల్సిన పెద్ద నిర్ణయం కావచ్చు, లేదా మన సంబంధాల్లోని ఒక గందరగోళం కావచ్చు. కొన్నిసార్లు మనల్ని మనం అర్థం చేసుకోవడమే ఒక పెద్ద సవాలుగా మారుతుంది. అలాంటి టైంలో మనం ఒక ఒడ్డున నిలబడిపోయి అవతలి ఒడ్డున ఉన్న స్పష్టత కోసం, శాంతి కోసం చూస్తుంటాం. ఈ గందరగోళం నుంచి స్పష్టత వైపు దాటడమే మానవ అన్వేషణలో అసలైన ప్రయాణం. ఈ దాటించే శక్తికి, ఈ మార్గదర్శకత్వానికి ఒక రూపముంది. ఆ రూపమే తారాదేవి. మనం చేస్తున్న ఈ ప్రయాణానికి సమాధానం ఆమె పేరులోనే దాగియుంది. ఆమె మనల్ని దాటించగల శక్తికి స్వరూపం. దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే మనం తారా అనే పదం యొక్క మూలాల్లోకి వెళ్ళాలి. సంస్కృతంలో త్రీ అనే మూలధాతు ఉంది. దానికి అర్థం దాటించడం. అంటే ఒక నదినిగాని, సముద్రాన్నిగాని, లేదా ఏదైనా కష్టమైన పరిస్థితినిగాని సురక్షితంగా ఒకవైపు నుంచి మరోవైపుకు చేర్చడం. తారా అనే పేరుకు ఇదే పునాది. ఆమె దాటించేది. ఇక్కడ ఒక అద్భుతమైన విషయముంది చూడండి. సంస్కృతంలో పడవ లేదా ఓడను నౌ అంటారు. చాలా ఆశ్చర్యంగా నౌ అంటే వాక్కు లేదా శబ్దం అని కూడా అర్థముంది. ఇక స్త్రీలింగ పదంగా చూస్తే ఈ నౌ అనేది తారను సూచిస్తుంది. అంటే తార మనల్ని మునిగిపోకుండా కాపాడుతుంది. అది నిజంగా నీళ్లల్లో మునిగిపోవడం కావచ్చు, లేదా కష్టాల్లో మునిగిపోవడం కావచ్చు. ఇక్కడ పడవ, పదం రెండూ ఒకటే అన్నమాట. మనల్ని కాపాడేది ఆ శబ్దమే. సరే, ఈ పేర్లో ఇంకొక పొర ఉంది. దాని గురించి చూద్దాం. రక్షకురాలు మరియు నక్షత్రం. తార అనే ఒకే పేర్లో ఉన్న ఈ రెండు అర్థాలు మన ప్రయాణానికి ఎలా దారిచూపుతాయో ఇప్పుడు విశ్లేషిద్దాం.
చూడండి, ఒకవైపు తారా అంటే రక్షకురాలు, అంటే కష్టాల సముద్రంలో చిక్కుకున్న మనల్ని చెయ్యిపట్టి దాటించే శక్తి, ఆమె రక్షించే జ్ఞానం. ఇక రెండోవైపు చూస్తే తారా అంటే నక్షత్రం, చీకటి ఆకాశంలో మనకు దారి చూపే ధృవతార లాంటిది. ఈ అర్థం విసరడం లేదా వెదజల్లడం అనే మరో మూల పదం నుంచి వచ్చింది. ఆకాశంలో నక్షత్రాలు వెదజల్లినట్టుగా అనమాట. సో ఆమె మన ఆశయాలకు దారి చూపే ఒక స్ఫూర్తి. ఒకటి మనల్ని ఆపద నుంచి కాపాడితే, ఇంకొకటి మన గమ్యం వైపు నడిపిస్తుంది. బావుంది. మనల్ని కాపాడే శక్తి, దారి చూపే శక్తి. ఇంతకీ ఈ శక్తి మూలమేంటి? ఎక్కడ్నుంచి వస్తోంది? ఆశ్చర్యంగా దీని మూలం సృష్టి యొక్క ఆదిలోనే ఉంది. అదే ఆదిమ శబ్దం. ఇప్పుడు ఆ ప్రకంపనకు ఈ శక్తికి ఉన్న సంబంధమేంటో చూద్దాం. ఓం, ఈ పవిత్రమైన ధ్వని, ఇది కేవలం ఒక అక్షరం కాదు, సృష్టికే మూలమైన ఒక ప్రకంపన, విశ్వం యొక్క తొలినాదం. గ్రంథాలేం చెబుతున్నాయంటే, ఓం అనేది ఆదిమ శబ్దం. మిగతా అన్ని పదాలు, వాటి అర్థాలు అన్నీ దీన్నుంచే పుట్టాయి. సృష్టి వెనుక ఉన్న అసలైన మూల పదార్థం ఈ ఓం అనే శబ్దమే. అంటే దానర్థమేంటి? ప్రతి పదం, ప్రతి ఆలోచన, ప్రతి రూపం అన్నీ ఈ ఒక్క శబ్దం నుంచే వచ్చాయన్నమాట. ఓకే, ఇక్కడే తారకు ఓంకారానికి ఉన్న సంబంధం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. తార ఓంకారం యొక్క స్త్రీ రూపం, దేవతగా వ్యక్తమైన ఆ శబ్దశక్తి. ఆమెనే ప్రణవం అంటే ఆదిమ ప్రకంపన అంటారు. దశమహావిద్యలలో కూడా కాళి తర్వాత కాలానికి, జీవానికి వచ్చే మొదటి పరివర్తన తారనే. ఆమె ఆ దివ్య వాక్కును, ఆ శబ్ద ప్రవాహాన్ని సూచిస్తుంది. చివరికి ఆ వాక్కే కాలం యొక్క చైతన్యం. అంటే తార కేవలం ఒక దేవత కాదు, ఆమె ఓంకారం అనే మూల శబ్దానికి సజీవ రూపం. సరే, తారే ఆ ఆదిమ శబ్దమైతే ఆ శబ్దం జ్ఞానంగా, ఒక వెలుగుగా ఎలా మారుతుంది? ఒక సాధారణ ధ్వని మనసుని ప్రకాశవంతం చేసి మనకి జ్ఞానాన్ని ఎలా ఇస్తుంది? ఇది చాలా ఆసక్తికరమైన ప్రక్రియ. చూద్దాం. ఈ ప్రక్రియ ఎలా పనిచేస్తుందో చూద్దాం. స్టెప్ వన్, శబ్దం మన ప్రాణశక్తిని, మనస్సుని శుద్ధి చేస్తుంది, అనవసరమైన ఆలోచనల పొరలను తొలగిస్తుంది. తర్వాత స్టెప్ టూ, ఒక్కో శబ్దం ఒక్కో ఆలోచనకు, ఒక్కో భావానికి వాహనంలా పనిచేస్తుంది. ఇక స్టెప్ త్రీ, ఈ ఆలోచనలన్నీ, ఈ అర్థాలన్నీ చివరికి వాటి మూలమైన స్వచ్ఛమైన చైతన్యం వైపు తిరిగి ప్రవహిస్తాయి. మరి స్టెప్ ఫోర్, అలా శబ్దం నుంచి పుట్టే ఆ జ్ఞానకాంతే తారా. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతోంది? శబ్దం కేవలం వినిపించేది కాదు, అది మనల్ని మన చైతన్యం యొక్క లోతుల్లోకి తీసుకెళ్లే ఒక మార్గం.
అంటే ఇన్ని పొరల కింద ఉన్న అసలైన విషయమేంటంటే, తార చైతన్యానికే దేవత. మనం వెతికే ఆ ఎరుక, ఆ స్పృహ, దానికే ఆమె స్వరూపం. ఆమె కేవలం బయట ఉన్న ఒక దేవత కాదు, మన లోపలున్న ఆ చైతన్యమే తార. ఈ మొత్తం భావనను ఒక్క చిత్రంలో చూడాలంటే ఇదే ఆ చిత్రం. ఇది తారాయంత్రం. దీని చైతన్యం యొక్క ఒక మ్యాప్ అని చెప్పొచ్చు. కేంద్ర బిందువు నుంచి బయటి ప్రపంచం వైపుకు, శబ్దం నుంచి చైతన్యం వైపుకు సాగే ప్రయాణానికి ఇదొక ప్రతీక. సో ఇప్పటివరకు మనం చూసిందంతా కలిపితే ఒక అద్భుతమైన చిత్రం కల్పిస్తుంది కదా. మొదట రక్షకురాలుగా మనల్ని అజ్ఞానమనే సముద్రాన్ని దాటిస్తోంది. తర్వాత నక్షత్రంలా మన ప్రయాణానికి దారి చూపుతుంది. ఇక శబ్దం రూపంలో ఓంకారంగా మన ప్రయాణానికి వాహనమవుతుంది. చివరికి గమ్యమేంటి? జ్ఞానం, స్వచ్ఛమైన చైతన్యాన్ని తెలుసుకోవడం. చూశారా? రక్షణ, మార్గదర్శకత్వం, శబ్దం, జ్ఞానం, ఇవన్నీ ఒకే ప్రయాణంలో వేర్వేరు దశలు. అయితే ఇక్కడ మనం గుర్తించుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమొకటుంది. ఈ ప్రయాణం బయట ఎక్కడో జరిగేది కాదు. ఇది పూర్తిగా అంతర్గతమైన ప్రయాణం. మనం వెతుకుతున్న ఆ పదాన్ని, ఆ రక్షణను మనలోనే, మన చైతన్యంలోనే కనుక్కోవాలి. అదెలాగో ఇప్పుడు చూద్దాం. అసలు రహస్యమంతా వినడంలోనే ఉంది. ఇక్కడ మన ఆలోచనా విధానంలో ఒక పెద్ద మార్పు రావాలి. దారి ఒక పదాన్ని వెతకడం నుంచి పలకని శబ్దాన్ని వినడం వైపు మారుతుంది. అంటే ఏంటి? ఇంకా ఎక్కువ శబ్దాలు చేయడం, జపించడం ద్వారా కాదు, అస్సలు అన్ని శబ్దాలకి మూలమైన నిశ్శబ్దాన్ని వినడం ద్వారా మనకు మార్గం దొరుకుతుంది. దీనికి ఒక చాలా అందమైన ధ్యాన పద్ధతి ఉంది. అదేంటంటే తారను ఆరాధించటానికి ఇంకో మార్గం. బయటకు వినిపించే శబ్దాల మధ్య ఉండే నిశ్శబ్దంలో మనసును లగ్నం చెయ్యడం. రెండు శబ్దాల మధ్య ఉన్న ఆ నిశ్శబ్దాన్ని వినడానికి ప్రయత్నించడం. సింపుల్గా చెప్పాలంటే రెండు ఆలోచనల మధ్య, రెండు శబ్దాల మధ్య ఉండే ఆ చిన్న గ్యాప్ని గమనించడం. అసలు అన్ని శబ్దాలు ఎక్కడ్నుంచి పుడుతున్నాయో ఆ నిశ్శబ్దాన్ని అనుభూతి చెందటం. మరి ఈ ప్రయాణం చివరికి మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? ప్రతి ఆలోచనకు మూలంలో ఓం లేదా తార ఉంటుంది. అది మనల్ని మన అంతరాత్మ దగ్గరికి తీసుకువెళ్తుంది. ఆ అంతరాత్మ ఎలాంటిది? అది స్వచ్ఛమైన నిశ్శబ్దం. అంటే కష్టాల సముద్రాన్ని దాటించే ఆ పడవ చివరికి మనల్ని మన స్వంత నిశ్శబ్దమైన అంతరాత్మ అనే తీరానికి చేరుస్తుందన్నమాట. ఆ పదం, ఆ నక్షత్రం, ఆ శబ్దం ఇవన్నీ కేవలం మనల్ని మనలోకి తీసుకువెళ్లే మార్గాలు మాత్రమే. ఒక్కసారి ఆలోచించండి. మనం వెతుకుతున్న ఆ దారి, ఆ సమాధానం బయటి ప్రపంచపు సందడిలో కాకుండా అసలు అన్ని పదాలు, అన్ని ఆలోచనలు ఎక్కడ్నుంచి పుడుతున్నాయో ఆ లోతైన నిశ్శబ్దంలోనే ఉంటే, ఈ ఆలోచన మీతోనే ఉండనివ్వండి. ఎందుకంటే ఈ ప్రయాణం ఇక్కడతో ముగియదు. మన లోపలి నిశ్శబ్దాన్ని వినడానికి అసలైన ప్రయాణం బహుశా ఇప్పుడే మొదలవుతుందేమో.